పటాన్చెరు నుంచి వచ్చాం, తారా కాలేజ్, సంగారెడ్డి. ఎండ చాలా ఎక్కువ ఉంది, అసలు బయటికి రావాలని అనిపిస్తలేదు. తినకుండా బయటికి వస్తే చక్కెర వచ్చేటట్టే అనిపిస్తుంది. చాలా ఎండ ఉంది, చచ్చిపోతున్నాం అసలు ఎండకి. ఈరోజు చాలా ఎక్కువ ఉందంటే ఎండలో రావాలంటే చచ్చిపోతున్నాం.
చాలా
చాలా మంది అయితే చక్కెర వచ్చి కూడా పడిపోతున్నారు ఎండలో. ఇక ఏం చెప్పాలో అర్థమవుతలేదు. పర్సంటేజ్ మాకు సెల్సియస్ ఉంటుంది.
ఫార్టీ త్రీ మ్యారేజ్కి వెళ్తున్నాం. ఎండ తీవ్రత వల్ల బయటికి రాలేకపోతున్నాం. ఎండ తీవ్రత ఈరోజు forty five forty three forty three strength నడుస్తున్నట్టుంది. చాలా ముసలి వాళ్ళ గిట ఇబ్బందికరంగా ఉంది. ఎండ తీవ్రత వల్ల బయటికి రాలేకపోతుర్రు. ఎండ తీవ్రతకి బయటికి రావద్దని నేను కోరుతున్నాను.
సో మనకి ఈ ఇయర్ ఎట్లా అయిందని చెప్పేసి అంటే ఈ ఎండ ఏదైతే ఉందో చాలా విపరీతంగా పెరిగిపోయిందని జరిగింది. సో దానివల్ల మనకి చాలా రకాల అనర్థాలు అవన్నీ జరిగే అవకాశం ఉన్నాయి. అన అనర్థాలు ఏంటి అని చెప్పేసి అంటే మనకి ఎక్కువ మోతాదులో మనం బయట ఎండకి తిరిగేసి ఎక్కువ పని చేసేసి ఎట్లా అని చెప్పేసి మనం డిహైడ్రేషన్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. సో డిహైడ్రేషన్ ఎప్పుడు అయినప్పుడు ఎట్లా ఉంటుందని చెప్పేసి మనిషికి ఎక్కువ చెమటలు రావడం, ఎక్కువ మనకి వీక్నెస్ లాగా రావడం, ఎక్కువ మనకి చక్కెర రావడము, ఇంకొకటి మనకి బీపీ తక్కువ అవ్వడం, ఇవ- ఇవన్నీ జరిగే అవకాశం ఉన్నాయి. సో మనకి ఈ ఇంకా మనకి ఇంకా స్టిల్ మనం ఏప్రిల్ మార్చ్ మంత్లోనే ఉన్నాం. ఇంకా మనకి ఏప్రిల్ ఉంది, మే ఉంది. మే అనేది చాలా డేంజరస్ మంత్ అన్నట్టు ఈ ఈ ఇయర్లో. ఎందుకని చెప్పేసి అంటే మనకు ఇయర్ ఇయర్స్ అంటే ఒక సంవత్సరం సంవత్సరం దాటుతూ ఉంటే ఏమవుతుందని చెప్పేసి అంటే మనకి ఈ ఎండ అనేది తాపం ఏదైతే ఉందో మనకి ముందు నుంచే ముందు నెలలకి ఇంకా ఎక్కువ అవుతుందండి. సో మనకి ఏం చేయాల్సి ఉంటుందని చెప్పేసి మనకి కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏమి మనకి సీరియస్ కాదు, కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన హెల్త్ అయితే ఉందో మనకి ఎట్లా అని చెప్పేసి మనం ఆరోగ్యంగా ఉండడానికి మనం ఆ, మనం సహకరించుకోవచ్చు అన్నట్టు. సో అట్లాంటి జాగ్రత్తలు ఏమేమి అవుతాయని చెప్పేసి అంటే ఫస్ట్లీ ఏంటి అని చెప్పేసి మనం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. వాటర్ కానీ, జ్యూసెస్ కానీ, బటర్ మిల్క్ కానీ, లిక్విడ్స్ కానీ, కొబ్బరి బొండ నీళ్ళు కానీ ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వల్ల ఎట్లా అని చెప్పేసి అంటే మన బాడీ అనేది హైడ్రేషన్లో ఉంటుంది. మనకి హైడ్రేషన్ ఉన్నంతసేపు మనకి బాడీకి ఏ రకమైన ఇబ్బంది అనేది కాదు. అంటే ఒకవేళ హైడ్రేషన్ లేదనుకోండి మనకి నాలుక అనేది ఎండుకుపోతూ ఉంటుంది, యూరిన్ సరిగ్గా రాదు. ఇంకోటి ఎట్లా అని చెప్పేసి అంటే మనకి గుండెకి కూడా సరిగ్గా వాటర్ చేరకపోవడం వల్ల బీపీ తక్కువ అవ్వడం, బీపీ తక్కువ అవ్వడం వల్ల మనకి చక్కెర రావడం, అది చక్కెర రావడం వల్ల మనకి కళ్ళు తిరిగి పడిపోవడం, ఇట్లాంటివన్నీ అనర్థాలు జరిగే అవకాశం ఉంటాయి. రెండవది ఎట్లా అని చెప్పేసి ఎక్కువ మాదిరి చెమట రావడం ఎట్లా అని చెప్పేసి అంటే చెమట అనేది ఏంటి అని చెప్పేసి మనకి బాడీ అనేది లోపల ఉన్న హీట్ని బయటికి వదిలేయడానికి ఆ, ఉండే మార్గం అన్నట్టు. సో చెమటలు ఎక్కువ అవడం ఎట్లా అని చెప్పేసి మనకి వాటర్ కూడా తగ్గిపోతుంది కాబట్టి మనం ఎక్కువ వాటర్ తీసుకొని ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మూడోది ఎట్లా అని చెప్పేసి మనం ఎక్కడైనా మన కార్లో వెళ్ళినప్పుడు మాత్రం ఒకవేళ బయట కారు పార్క్ చేసి ఉంటే మాత్రం ఎవరినైనా కానీ లోపల కారు పార్క్ చేసి లో- లోపల ఎవరిని అట్లా వదిలేయకండి. ఎందుకని చెప్పేసి అంటే వా- ఆ, మనకి వేడి ఎక్కువ ఉంది కాబట్టి వడగాల్పుల వల్ల లోపల మనకి బయట గ్లాస్ నుంచి మనకి లోపల ఎండ ఎక్కువ అవడం వల్ల ఎట్లా ఉందని చెప్పేసి లోపల వాళ్ళకి ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళకి కార్ ఆన్ చేసుకోవడం రాదు, ప్లస్ ఏసీ కూడా ఆన్ చేసుకోవడం రాదు. ఒకవేళ పెద్దవారైతే మాత్రం వాళ్ళు తగ్గ జాగ్రత్త తీసుకుంటారు. ఎట్లా అంటే వాళ్ళు ఏసీ ఆన్ చేసుకుంటారు, ఇంజన్ ఆన్ చేసుకుంటారు కాబట్టి మనకి పెద్దగా ఉపయోగం రాదు. చిన్నపిల్లలు మెయిన్గా ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఏదో అడిగారని చెప్పేసి మనం కింద దిగేసి ఆ షాప్కి వెళ్ళి వచ్చేలోపు కూడా మనకి ఏమైనా అనర్థాలు జరిగే అవకాశం ఉండదు. సో చిన్నపిల్లలు మనకి ఎట్లా అని చెప్పేసి అంటే చిన్నపిల్లలు, వృద్ధులు అంటే below fifteen years, more than sixty years వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఎట్లా అని చెప్పంటే షుగర్, బీపీ వాళ్ళు ఎట్లా అని చెప్పేసి అంటే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకని చెప్పేసి అంటే మనకి షుగర్ హెచ్చు తగ్గులు అవుతాయి, బీపీ హెచ్చు తగ్గులు అవుతూ ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా రోజువారీ మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో మనకి షుగర్కి కానీ, బీపీకి కానీ, థైరాయిడ్ కానీ, హార్ట్కి కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎట్లా అని చెప్పేసి అంటే యూజువల్గా ఈ ఎండాకాలంలో మనకి కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎట్లా అని చెప్పేసి అంటే మనకి ఎక్కువ సరిగ్గా వాటర్ తీసుకోము కాబట్టి కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళకి లోపల బాడీ బాడీలో వాటర్ తాపం తక్కువైపోయి మనకి నొప్పి అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి మనం ఎక్కువ వాటర్ తీసుకొని బాడీని హైడ్రేషన్ చేసుకొని మనకి జ్యూసెస్ కానీ, ఇంకా మనకి కబ కొబ్బరి నీళ్ళు కానీ, మనకి బటర్ మిల్క్స్ కానీ, కర్డ్స్ కానీ ఇట్లాంటివి మనం ఏమైనా చేయడం వల్ల మన మన ఆరోగ్యాన్ని మనం సంపూర్ణంగా మనం ఉంచుకోవచ్చు. ఎందుకని చెప్పేసి అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి అన్నారు చ మన పెద్దలు. కాబట్టి మన ఆరోగ్యం ఎంత మంచిగా ఉంటే మనం కూడా మన తోటి వారికి మనం ఒక వేరే సలహాలు ఇచ్చి వాళ్ళు కూడా మనం మంచిగా చూసుకోగలుగుతాం. మనమే ఒకవేళ మన ఆరోగ్యం బాగాలేకపోతే మాత్రం మనం వేరే వాళ్ళు కూడా మనం ఏమి చేయడానికైతే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ అయితే మనకి ఎండ ఈ ఎండాకాలం స్టార్ట్ అయిందో ఇప్పుడే మనకి చాలా టెంపరేచర్స్ చాలా హైగా రికార్డ్ అవుతూ ఉన్నాయి. ఇంకా మనకి ఏప్రిల్ ఉంది, మే ఉంది, జూన్ కూడా సగం వరకు మనకి ఇట్లనే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ ఆరోగ్యపరంగా ఏవైతే ఉన్నాయో జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఎక్కువ తీసుకోవాల్సినవి మీరు చేసుకుంటే మాత్రం మీరు సుఖ సంత సుఖ సంతోషాలతో ఆయుర్ ఆయుర్ ఆయుర్భాగంతో ఇంకా ఆరోగ్యం మంచిగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ మీ వెల్నెస్ హాస్పిటల్ సంగారెడ్డి.